ఎలా ఉంది?
మానే.
చూసారండి, బాగుందంట. ఇదే కావాలంట. ఇది వద్దా కన్నా? ఏది అది కావాలా?
కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుచ్చకాయ జ్యూస్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టం. ఇక్కడ నేను మీడియం సైజుది ఒక పుచ్చకాయ తీసుకున్నానండి. కాయ అయితే వైట్గా ఉంది కానీ స్వీట్గా ఉందండి. ఒక పెద్ద బౌల్కి అయితే అయ్యింది. ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జారీ లేదా జ్యూస్ జార్ అయితే తీసుకుని పుచ్చకాయ ముక్కలన్నీ కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. నాకు ఈ కాయ చాలా స్వీట్ ఉంది కాబట్టి 4 టేబుల్ స్పూన్లు షుగర్ అయితే నేను యాడ్ చేశానండి. మీకు ఒకవేళ తక్కువగా ఉంటే కనుక మరొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారండి, ఒక 5-6 పుదీనా రెమ్మను కూడా యాడ్ చేసేసి అరించు అల్లం ముక్కను కూడా నేను యాడ్ చేసి మిక్సీ జార్కి అయితే క్యాప్ పెట్టేసి పల్స్ ఇస్తూ ఆఫ్ చేసుకోవాలండి. జ్యూస్ అప్పుడే బాగుంటుంది మనకి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం హై స్పీడ్లో పెట్టి నురగొచ్చే వరకు ఇలా చేయాలండి. మా పిల్ల అయితే భలే ఇష్టంగా తాగింది అసలుకి. ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్ సహాయంతో పుచ్చకాయ జ్యూస్ అంతా కూడా వడకట్టేసేయాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ పిప్ప అయితే మనం తాగలేం కాబట్టి సపరేట్ చేసేస్తున్నాను. ఇక్కడ బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్స్లోకి అయితే మనం సర్వ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ప్రజెంట్ చేయడానికి పుచ్చకాయలోనే యాడ్ చేద్దామని చెప్పేసి యాడ్ చేశాను. ఇంకా చూసుకోండి, భలే అంటే భలే ఉంది అసలుకి. ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని విధాలంగా చేశానండి, చిన్న హోల్ పెట్టి ఇలా గాస్ సీసా పెట్టాను. Yummy yummy tasty tasty summer special పుచ్చకాయ జ్యూస్ అండి. పుచ్చకాయ షర్బత్తులు కూడా చేసుకుంటారు. ఎలా ప్రిపేర్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అదైతే ఇందులో ఓన్లీ మనం పుచ్చకాయనే యాడ్ చేసాం కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా తాగేస్తారండి. ఇక్కడ చక్కగా గ్లాసుల్లో కూడా సర్వ్ చేసేసాను. నేనైతే పుచ్చకాయ ముక్కలు తింటానే ఉన్నానండి కట్ చేసిన కాడ నుంచి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకి ఆన్లైన్లో దొరుకుతాయండి ఐస్ క్రీమ్స్ కానీ కుల్ఫీ కానీ మౌల్స్. నేనైతే ప్రజెంట్ చేయడానికి మా పాప కోసం పుచ్చకాయ ముక్కలు యాడ్ చేసి జ్యూస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసానండి. 8 అవర్స్ నేను ఇది ఎక్కడ వీడియో తీయలేదు, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తానండి. ఇక్కడ చూసారా, మా పాప అయితే అసలు ఆగట్లేదండి, ఇదే తింటా అంటుంది. ఇది చూసారా, తన మాటల్లో వినండి ఎలా చెప్తుంది ఏంటి అనేది. వచ్చిందా ఐస్ క్రీమ్ ఎలా ఉంది?
మానే.
చూసారండి, బాగుందంట. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి ఈ సమ్మర్లో. పుచ్చకాయ జ్యూసు, కర్బూజా జ్యూసు ఇలా బోల్డ్ అన్ని ఉన్నాయి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.